ఏపీ విద్యా IT శాఖ మంత్రి naralokesh దేశంలోనే మొదటిసారిగా రాష్ట్రంలో నైపుణ్య గణనని అర్థవంతంగా చేపట్టి చరిత్ర సృష్టిస్తున్నారు. ఇది రాష్ట్రంలోని అన్ని వయసుల వారికి, ప్రముఖంగా యువకులు, విద్యార్థులకు నైపుణ్య వృద్ధితో సానుకూల ఫలితాలనివ్వడానికి అవకాశం కలుగుతుంది. నైపుణ్య వృద్ధితో యువత సరైన అవకాశాలు పొందడం ద్వారా ప్రయోజనం పొందుతారు. ఈ కార్యక్రమం దేశ ప్రయోజనాల కోసం అన్ని ఇతర రాష్ట్రాల్లో అమలు చేయడానికి ఆదర్శంగా నిలుస్తుందనే ప్రశంసలు వ్యక్తమవుతున్నాయి. నైపుణ్య వృద్ధి లేకుంటే గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీని కలిగి ఉన్న సరైన అవకాశాలు పొందలేకపోతున్నారని చాలా సర్వేలు తేల్చాయి. ఈ నేపథ్యంలో స్కిల్ సెన్సస్ అద్భుత ప్రయోజనాలను రాబట్టనుంది. ఇంకా కేంద్ర ప్రభుత్వం 2024-25 బడ్జెట్లో 2 లక్షల కోట్లు నైపుణ్యాభివృద్ధికి కేటాయింపులు చేసి రాబోయే ఐదేళ్లలో దేశంలోని 4.10 కోట్ల మంది యువతకు ఉపాధి, నైపుణ్య అవకాశాలను కల్పించేందుకు లక్ష్యంగా పెట్టుకుంది. ఇది నిరుద్యోగ యువతకు ఎంతో మేలు చేయనుంది. యువత నైపుణ్య వృద్ధిలో ఏపీని మొదటి స్థానంలో నిలపడానికి మంత్రి naralokesh వేసిన అడుగులు ఫలితాన్నిస్తున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.